Hi hello friends, welcome back to my channel Gayathri Vlogs. Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఈరోజు మీతోటి షేర్ చేసుకునే వ్లాగ్ వచ్చేసి లాస్ట్ వీక్ది. సో ఆ రోజు ఏంటంటే 14th, ఈసారి ఫెబ్ 14th వసంత పంచమి వచ్చింది కదా. సో ఆ రోజు వెడ్నెస్డే వచ్చిందని పిల్లల్ని కూర్చోబెట్టి సరస్వతి పూజ ఫస్ట్ టైం చేస్తున్నారంట. చాలా లాంగ్ బ్యాక్ తర్వాత పిల్లల్ని కూర్చోబెట్టి చేపిస్తున్నారంట. సో వెడ్నెస్డే రోజు పిల్లలకి స్కూల్స్ అవి ఉంటాయి అనేసి సాటర్డే రోజు పెట్టుకున్నారు, సెకండ్ సాటర్డే రోజు. సో ఆ రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సో మేమేమనుకున్నాం అంటే వసంత పంచమి వెడ్నెస్డే వచ్చింది కదా, మా బాబుకి కూడా అక్షరాభ్యాసం చేయించి ఆ రెండు వ్లాగ్స్ కలిపి మీతో షేర్ చేసుకుందాం అనేసి పోస్ట్ చేయలేదన్నమాట. సో అందుకని మీతోటి ఈ వ్లాగ్లో ఆ రెండు కలిపి షేర్ చేసుకుంటాను. మా పాపని ఇక్కడ మా ఇంటి దగ్గర టెంపుల్లో సరస్వతి పూజ చేయించాను సెకండ్ సాటర్డే. అండ్ వెడ్నెస్డే రోజేమో మా బాబుది అక్షరాభ్యాసం అయ్యింది. సో ఆ రెండు మీతోటి అయితే ఈ వ్లాగ్లో షేర్ చేసేసుకుందాం అనుకుంటున్నాను. సో ఇక లేట్ చేయకుండా చూసేసేయండి మీరు కూడా. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి.
భగవాన్ కీ. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతు సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తులు వాళ్ళు హైట్ కారు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అవన్నీ అమృతంతో చేత్తో అమ్మవారికి ఆ అరటి పండుని రైట్ హ్యాండ్తో ఇట్లా చూపించాలి. ఎన్నిసార్లు? 5 టైమ్స్ చూపించాలి. చేత్తో నిదానంగా ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఆరతి తీసుకోండి. ఓం అందరూ లేచి నిలబడండి పిల్లలందరూ. మళ్ళీ ఒకసారి అక్షంతలు పట్టుకొని చేతిలోకి.
లేవా ప్లేట్లోంచి పక్కకు తీసుకో కొన్ని బనానా కింద ఉన్నాయి చూడు.
ఓం వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో సరస్వతి ప్రచోదయాత్.
పూజ అయితే చాలా బాగా జరిగిందండి. మా పాప అంతసేపు కూర్చుంటుంది అనేసి నేనైతే అసలు అనుకోలేదన్నమాట. సో పూజ అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇది వచ్చేసి వెడ్నెస్డే రోజు వ్లాగ్ అనమాట. సో మా మదర్ ఇంకా మా సిస్టర్ వచ్చారు మాతో పాటు. బట్ వాళ్ళైతే దర్శనం చేసుకోలేదు. అంటే మా అక్కడ చాలా క్రౌడ్ ఉండే. ఓన్లీ అక్షరాభ్యాసం కోసం వచ్చిన వాళ్ళే ఒక 4,000 to 5,000 members ఉండొచ్చు నాకు తెలిసినంత వరకు.
4 అంటే 4 ప్లేసెస్లో అక్షరాభ్యాసం అన్నదైతే చేశారండి. చాలా క్రౌడ్ ఉండే. మేము మా పాపకు కూడా అక్షరాభ్యాసం అక్కడే చేయించాము. మా పాప టైంలో అసలు ఇంత క్రౌడ్ లేదు. మేబీ వసంత పంచమి మంచి రోజు కదా అన్ని ఉద్దేశంతో మేబీ ఇంత క్రౌడ్ ఉందేమో. అసలు చాలా క్రౌడ్ ఉండే. ఆల్మోస్ట్ మేము 10 వరకు 9:30 వరకు అక్కడ ఉన్నాము టెంపుల్ దగ్గర 9:30 వరకు. బట్ 9:30 నుంచి 2 అలా అయిందండి మాకు దర్శనం అయ్యి మేము బయటకు వచ్చేసరికి 2 అయింది. ఈ ఎండలకి చాలా కష్టం. అండ్ మా మదర్ అంత కొంచెం పేషెంట్ అనమాట తను. సో అంత క్రౌడ్లో తను నించోలేక ఇక మా చెల్లి, మా పాప, మా మదరు ఆ పక్కనే ఒక పార్క్ ఉంటే అక్కడ కూర్చున్నారనమాట మేము దర్శనం చేసుకుని వచ్చే వరకు. ఇక నేను మా హస్బెండ్ మా బాబుని తీసుకుని వెళ్ళి అక్షరాభ్యాసం చేయించుకుని తర్వాత పైన దర్శనం చేసుకుని వచ్చేసాం అనమాట. ఇంకా సో అక్షరాభ్యాసం అది కూడా మొత్తం ఇట్లాగా ఒక బ్యాచ్లో ఒక 40 మెంబర్స్ 50 మెంబర్స్, మేము ఉన్న దగ్గర అయితే ఆల్మోస్ట్ ఒక 50 మెంబర్స్ వరకు ఉంటారనుకుంటా. 3-4 లైన్స్లో కూర్చోబెట్టారు వైఫ్ అండ్ హస్బెండ్ని. వేరే దగ్గరేమో టెంట్ వేసి ఒక 200 మెంబర్స్ అలా ఎక్కువ మంది ఉన్నారు. బట్ బాగా జరిగిందండి ఇక్కడ కూడా అక్షరాభ్యాసం. కానీ మా పాప టైంలో మేము అక్షరాభ్యాసం చేయించినప్పుడు కొంచెం ప్రశాంతంగా జరిగినట్టు అనిపించింది. ఈ క్రౌడ్లోకి చాలా హెడ్ఏక్ అనిపించేస్తుంది నాకైతే, ఎప్పుడైపోతుంది బాబు అన్నట్టు అనిపించింది అనమాట. ఫస్ట్ టైం నాకు నిజంగా అంటే ఆ క్రౌడ్లో నించోనే ఓపిక లేక అలా అనిపించేస్తుంది అనమాట బాబుని తీసుకుని. మేము అక్షరాభ్యాసం చేయించుకుని దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి ముందు మనం మేము ఏ లైన్ అయితే నించున్నాము ఇప్పుడు ఎక్కుతున్నాం చూడండి, ఆ లైన్ మొత్తం ఆ స్టెప్స్ అంతా ఖాళీ అయిపోయింది అనమాట ఆల్మోస్ట్. సో మెట్లు ఎక్కాక ఇక్కడ ఫస్ట్ వెంకటేశ్వర స్వామిని ఇక్కడ ఫస్ట్ అనమాట మనకి టచ్ అయ్యేది అక్షరాభ్యాసం ఫస్ట్ ప్లేస్ ఇదే. ఇట్లా ఒక టెంట్ వేసి ఇక్కడ చాలామంది ఉన్నారు. అయితే లైన్లో వెళ్తుంటే చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ మధ్యలోంచి గ్యాప్స్ ఉంటాయి కదా లైన్స్ వెళ్ళేటప్పుడు, ఆ మధ్యలోంచి దిగేసి అక్కడ కూర్చుని ఉండేసరికి ఇక మేము ఇక్కడ ఆగద్దని చెప్పేసి ఇంకా ముందుకు ఇంకా అక్కడ సెక్యూరిటీ వాళ్ళని అడిగితే ఇంకా ఉన్నాయి 3 ప్లేసెస్ ఉన్నాయి అనేసి అన్నారు. సో ఇక మేము డైరెక్ట్ ఇక్కడ చేయించుకున్నాము. మధ్యలో ఇంకొక 2 చోట్ల కూడా జరుగుతూ ఉంది. ఇది లాస్ట్ అనమాట. ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకుని ఇక్కడ లోపల నుంచి లైన్ ఉంది పైన ఫస్ట్ ఫ్లోర్ అక్కడ కనిపిస్తుంది చూడండి స్టెప్స్ లాగా, అదే మనం దర్శనం చేసుకునేది అనమాట. సో ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ దర్శనం చేసుకోవడానికి వెళ్ళిపోవచ్చు. బట్ ఇక్కడ డైరెక్ట్ స్టెప్స్ ఎక్కడానికి లేదండి, వెనకాల నుంచి ఇంకొక క్యూ లైన్ ఉంది, అందులోంచి వెళ్ళాలి. సో మొత్తం గుడి అంతా చుట్టూ తిప్పి వెళ్ళినట్టు అనిపించింది నాకు.
క్రియాహీనం భక్తిహీనం వాగీశ్వరి యత్పూజితం దయాదేవి పరిపూర్ణం తదస్తుతే.
రెండు చేతులు జోడించి అమ్మవారి దండం పెట్టుకోండి. అమ్మా, నీ భక్తుల యొక్క పూజా కార్యక్రమము భక్తి శ్రద్ధలతో చేయించాము.
తప్పులు ఉంటే క్షమించి మా యొక్క పిల్లలకి మంచి విద్యని, బుద్ధిని, చదువును ప్రసాదించు తల్లి అని చెప్పి దండం పెట్టుకొని పలకపైన అక్షంతలు వేయండి.
నీ చేపట్టు అక్కడే.
పిల్లలని తండ్రి గారు ఎడమ తొడపైన కూర్చోబెట్టుకోండి. ఎడమ తొడపైన కూర్చోబెట్టుకోండి. ఇద్దరు పిల్లలు చేసే వాళ్ళు ఉంటే భార్య భర్త ఇద్దరు కూడా ఎడమ తొడపైన కూర్చోబెట్టుకోండి. నేను చెప్పే విషయాన్ని పిల్లల కుడి చెవిలో చెప్పాలి. కుడి చెవిలో చెప్పండి. ఓం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యా ఆరంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం నమః శివాయ. సిద్ధం నమః. పలకపై నుంచి రెండు అక్షంతలు తీసుకొని తల్లిదండ్రులు ఇద్దరు కూడా మీ పిల్లల తలపైన వేయండి. సద్బుద్ధి ప్రసాద అఖండాయుష్యాభివృద్ధిరస్తు, సకల విద్యాపారగతా సిద్ధిరస్తు, సద్బుద్ధి ప్రసాద సిద్ధిరస్తు. పలకల పైన ఉన్న అక్షంతలని, పూలని, పండ్లని మీ దగ్గర ఉన్న కవర్లో వేసేసుకోండి. బలపాన్ని బియ్యం చేతిలో పెట్టండి. శ్రీ ప్లేట్ కింద పెట్టి పలక తీసుకోండి. నమః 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 శివాయ శివాయ.
ఇది వచ్చేసి మేము ఎగ్జిట్ అంటే దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తున్నాం అనమాట. అప్పుడు సేమ్ మనకి బాసరలో ఎలా అయితే ఉంటారో అమ్మవారు అలానే ఉంటారంట ఇక్కడ కూడా. నేను బాసర అయితే వెళ్ళలేదు, ఇక్కడైతే అలాగే ఉంటారని విన్నాను మరి. అండ్ మనం అక్షరాభ్యాసానికి వెళ్ళినప్పుడు అక్కడే స్లేట్స్ అవి దొరుకుతాయండి. 5 స్లేట్స్ ప్యాకేజ్ వచ్చేసి 250 రూపీస్ అనమాట. అండ్ మనం ఆ అక్షరాభ్యాసం చేయించుకోవడానికి టికెట్ వచ్చేసి 250, టోటల్ 500 అలా అయ్యింది. సో ఇది లాస్ట్ మేము దర్శనం అయ్యాక తీసుకున్న ఫోటో. చూసారు కదా, ఈ వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching. Bye.